Welcome to Telugu News 9. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు బుడమేరు వాగు తెగి విజయవాడ నగరం పూర్తిగా నీటమునిగి సుమారు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విజయవాడ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని 56వ డివిజన్లో డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఈశ్వర్రావు, డివిజన్ జనసేన అధ్యక్షులు వాసు, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ సెక్రటరీ నున్న కృష్ణ, నూజివీడు నియోజకవర్గ అధ్యక్షులు మధుకిరణ్, ఏలూరు పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షులు తుమ్మల ఆది, మచిలీపట్నం నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు ప్రవీణ్ కుమార్, కర్నూలు హ్యాండ్లూమ్ ఏడివో సత్యం తదితరులతో కలిసి ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా బీవీ జయనాగేశ్వరరెడ్డి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు ప్రభుత్వం తరఫున అందుతున్న ఆర్థిక సాయాన్ని బాధితులకు అందించి, అక్కడ గల వీధులలో పర్యటించి అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను
మాకు ఇది లేదు సార్. అసలు తిండి కానీ 8 రోజులు మేము వేరే గవర్నమెంట్ ఉంటే చెప్పలేదు కానీ ఆకలితో చాలా మంది చనిపోయేవాళ్ళు సార్. టైంకి మార్నింగ్ 6, మధ్యాహ్నం భోజనం కానీ, బిస్కెట్ ప్యాకెట్, వాటర్ ప్యాకెట్ కానీ లాస్ట్లో కూడా ఇప్పుడు బియ్యం కానీ కందిపప్పు అన్ని విధాల చాలా బాగా ప్రభుత్వం సార్. అసలు
అడిగి తెలుసుకుని 56వ డివిజన్లో జరుగుతున్న శానిటేషన్ పనులను పరిశీలించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని, పనులు పూర్తి చేయడానికి తన వంతు సహాయం అందిస్తానని పేర్కొని బాధితులకు ప్రభుత్వం తరఫున భరోసా కల్పించడం జరిగింది. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.